గ్యాప్ ఇవ్వకూడదని ఎంత గట్టిగా ఫిక్సైనా పరిస్థితులు కూడా అంతే గట్టిగా పగబట్టినప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పండి? రామ్ చరణ్ విషయంలోనూ ఇదే జరుగుతుంది. అందుకే ప్లాన్ మార్చేశారు మెగా వారసుడు. ఇక చూసుకోండి నా జోరు, ఇప్పటి నుంచి కనిపించేది రామ్ చరణ్ టూ పాయింట్ ఓ అంటున్నారీనా. ఇంతకీ ఆయన ప్లాన్ ఏంటి? నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అప్డేట్స్ ఏంటి?
అదేంటో కానీ కెరీర్ మొదటి నుంచి రామ్ చరణ్ను ఓ సమస్య మాత్రం వెంటాడుతూనే ఉంది. దాన్ని అధిగమించాలని ఎంత ప్రయత్నించినా కుదరట్లేదు. అదే సినిమా సినిమాకు గ్యాప్ తీసుకోవడం. చిరుత తర్వాత మగధీర కోసం రెండేళ్లు గ్యాప్ తీసుకున్నారు. కెరీర్ కొత్తలో కాబట్టి ఫ్యాన్స్ కూడా ఫీల్ కాలేదు. ఆ తర్వాత కొన్నేళ్ల పాటు వరుసగా ఏడాదికో సినిమా చేస్తూ వచ్చారు చరణ్. రెండు వేల తొమ్మిదిలో మగధీర నుంచి రెండు వేల పంతొమ్మిదిలో వినయ విధేయరామ వరకు కనీసం ఏడాదికో సినిమా చేశారు. మధ్యలో రెండు వేల పదకొండు, రెండు వేల పదిహేడు మాత్రమే ఖాళీగా వదిలేశారు చరణ్. కానీ రాజమౌళితో త్రిపుల్ ఆర్ ఎప్పుడైతే కమిట్ అయ్యారో అప్పటి నుంచి గ్యాప్ తప్పట్లేదు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఖాళీగానే వెళ్లిపోయాయి. ఆ లోటు తీరేలా ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ స్టార్ అయ్యారు రామ్ చరణ్. ట్రిపుల్ ఆర్ వచ్చి రెండున్నరేళ్లు అవుతుంది. దాంతో మళ్లీ భారీ గ్యాప్ తప్పట్లేదు. రెండు వేల ఇరవై మూడులోనే వస్తుందనుకున్న Game Changer ఇంకా పోస్ట్ ప్రొడక్షన్లోనే ఉంది. ఈ సినిమా డిసెంబర్ ఇరవైన వస్తుందంటున్నారు. ఆ మధ్య బుచ్చిబాబుతో ఆర్సీ సిక్స్టీన్కి ముహూర్తం పెట్టారు చరణ్. దీని రెగ్యులర్ షూటింగ్ అక్టోబర్ నుంచి, ఇంకా చెప్పాలంటే దసరా తర్వాత నుంచి మొదలు కానుంది. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ అంతా పూర్తి చేసుకున్నారు బుచ్చిబాబు. కేవలం ఆరు నెలల్లోనే ఆర్సీ సిక్స్టీన్ షూటింగ్ పూర్తి చేయాలని చూస్తున్నారు ఈయన. రెండు వేల ఇరవై ఐదు సెకండ్ హాఫ్లో ఈ చిత్రం రావడం ఖాయం. దాంతోపాటే సుకుమార్తోనూ సినిమా ప్రకటించారు రామ్ చరణ్. పుష్ప టూ తర్వాత సుక్కు చేయబోయే సినిమా ఇదే. ఈ మూడు సినిమాల్ని రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లోపే పూర్తి చేయాలని చూస్తున్నారు చరణ్.